నూనె లేకుండా ఒట్టి అట్లు ఇట్లా అంటే బయటకు వచ్చేస్తాయి, రంధ్రాలు బాగా పడతాయి పుల్లట్లకి. అలాంటి పుల్లట్లు ఎక్కువగా తినేవారు పూర్వం రోజుల్లో. దీనివల్ల మన ప్రేగుల్లో ఇమ్యూనిటీని బాగా పెంచడానికి, జీర్ణక్రియను మెరుగు చేయటానికి, రక్షణ వ్యవస్థని కంట్రోల్ చేయటానికి, హ్యాపీ హార్మోన్స్ని ప్రేగుల్లో బాగా తయారవటానికి గుడ్ బ్యాక్టీరియాలు బాగా ఉపయోగపడతాయి. ఆ గుడ్ బ్యాక్టీరియాలు పెంచే పని ఈ పుల్లట్లు చేస్తూ ఉంటాయి. అయితే కొంచెం గ్యాసెస్ లాంటివి ఉంటాయి, కానీ పుల్లట్లు వల్ల గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి ఈ గుడ్ బ్యాక్టీరియాల ద్వారానే మనలో బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా తగ్గిపోయి ప్రేగుల వాతావరణం హెల్దీగా మారుతుంది. అందుకని ప్లెయిన్ అట్లు కంటే ఎప్పుడన్నా తిన్నప్పుడు పుల్లట్లు మంచిది. ఈ పుల్లట్లకు వాడే పిండి తెల్లటి బియ్య పిండి, తెల్లటి పిండిలు మంచిది కాదు. దంపుడు బియ్యాలు, అన్పాలిష్డ్ మిల్లెట్స్తో చేసిన పిండితో పుల్లట్లు వేసుకుంటే పోషకాలు వస్తాయి, గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. ఇలా నూనె లేకుండా గనక